జై శ్రీరామ్. నేను మీ Dilip, Daring Star YouTube channel. ఈ మధ్యకాలంలో పవన్ కళ్యాణ్ గారిపై ట్రోలింగ్ మరీ ఎక్కువైంది. ఏ ఆయన సినిమా నుంచి ఏదైనా అప్డేట్ వచ్చినా, ఆయన గురించి ఏదైనా బయటకు వచ్చినా తెగ ట్రోలింగ్ చేసేస్తూ ఉన్నారు, తెగ మీద అడిపోతూ ఉన్నారు ట్విట్టర్లోను ఇన్స్టాగ్రామ్లోను. వాళ్ళందరి గురించి నేను ఒక రియాక్ట్ అవ్వాలనిపించింది. యాంటీ ఫ్యాన్స్ అందరికీ, ఈ పవన్ కళ్యాణ్ గారిని ట్రోలింగ్ చేసే యాంటీ ఫ్యాన్స్ అందరికీ ఒక చిన్న ఛాలెంజ్ ఇద్దాం అనుకుంటున్నాను. మీరు ట్విట్టర్లో వాగడం కాదు, థియేటర్ల ముందుకు వచ్చి సినిమాల గురించి బ్యాడ్ రివ్యూ ఇవ్వడం కాదు, అవన్నీ కాదు. మీకు నిజంగా దమ్ముంటే, మీరు నిజంగా పవన్ కళ్యాణ్ గారిని ఆయన క్రేజ్ లేదని నిరూపించాలని మీరు అనుకుంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారిని ఓడించండి రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్లో. ఛాలెంజ్ యాక్సెప్టెడా? ఎవరైనా కింద కామెంట్ చేయండి. మీలో దమ్మున్న వాళ్ళు ఎవరైనా ఉంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఓడిపోతాడు అని ఛాలెంజ్ని యాక్సెప్ట్ చేస్తానని చెప్పండి. ఛాలెంజ్ యాక్సెప్టెడా? దమ్ముంటే ఓడించగలరా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ని? ఓడించిన తర్వాత మాట్లాడండి. ట్విట్టర్లో ఫ్యాన్ వార్ చేసుకోండి, అన్నీ చేసుకోండి. మీకు దమ్ముంటే, యాంటీ ఫ్యాన్స్కి దమ్ముంటే రండి, పిఠాపురంలో ఓడించండి పవన్ కళ్యాణ్ని, తర్వాత మాట్లాడండి. యాక్సెప్టెడా ఛాలెంజ్? కామెంట్ చేయండి కింద. జై హింద్.